నమస్కారం అండి, నా పేరు సుభాష్ని. నేను AD agriculture Ongole sub డివిజన్కి సంబంధించినండి. ఇప్పుడు ఆ 5 మండలాల్లో చీమకుర్తి మండలంలో భాస్కర్ రెడ్డి గారి ఫీల్డ్లో ఉన్నాము. మా డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడే ఉన్నాం, ఎంపీఓస్, ఏఈఓస్, ఏఓస్ అంతా. భాస్కర్ రెడ్డి గారు ఈ LRG 52 variety వేసున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న కంది వెరైటీ LRG 52. జనరల్గా మన ఈ 5 మండల్స్లో farmers old varieties LRG 31, 40 varieties use చేస్తూ ఉంటారు. అలా కాకుండా భాస్కర్ రెడ్డి గారు 3 years back మన డాట్ సెంటర్ నుండి ఒక 70 గ్రామ్స్ ఈ 700 గ్రామ్స్ ఈ సీడ్ తెచ్చుకున్నారు. దాన్ని ఆయన ఒక ఎకరాలో వేయడం వల్ల ఒక 10 to 12 quintal seed తీసుకున్నారు, 700 గ్రామ్స్ ఒక ఎకర్లో. దాని తర్వాత ఈయన ఈ ఇయర్ కూడా 120 x 90 డిస్టెన్స్లో ఒక 2 kgs రబీలో వేశారు ఈ వెరైటీ. ఈ వెరైటీ స్పెషాలిటీ ఏంటంటే LRG 41, 30 varieties అయితే ఫ్లవరింగ్ 2 times వస్తూ ఉంటుంది. అది పాడ్ ఫార్మేషన్ అది కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అలా కాకుండా దీనికి ఏంటంటే ఫ్లవరింగ్ ఒకేసారి వస్తుంది. దానివల్ల ఈల్డింగు తర్వాత కటింగ్ అంతా కూడా ఒక్కసారి చేసుకోవడానికి వీలవుతుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే డ్యూరేషన్ విషయానికి వస్తే కూడా ఒక 10 to 15 days before హార్వెస్టింగ్కి వస్తుంది ఈ వెరైటీ. తర్వాత విల్టు రెసిస్టెంట్, మనకి మేజర్ కందిలో విల్టు ప్రాబ్లం ఉంది కాబట్టి ఇది విల్ట్ రెసిస్టెంట్ కాబట్టి ఈ 52 వెరైటీ కొంచెం ఎక్కువ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మన మినీ కిట్స్ ద్వారా దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఈ వెరైటీనే మిగిలిన ఫార్మర్స్ కూడా ఈయన ద్వారా వేరే రైతులకు కూడా నెక్స్ట్ టైం ఇచ్చి దీన్ని ఎక్కువ డెవలప్ చేయాలని వ్యవసాయ శాఖ ద్వారా కూడా అనుకుంటా ఉన్నాము. కాబట్టి ఈయన దీనిలో ఏంటంటే మెయిన్గా మన ప్రకాశం డిస్ట్రిక్ట్లోనే పల్సెస్లో కంది ఎక్కువ ఎక్కువ ఏరియా వేసింది. దానిలో మెయిన్ డబుల్ డిజిట్ గ్రోత్కి సంబంధించి క్రిటికల్ టైంలో మనం వర్షం ఇవ్వలేకపోయాం. లాస్ట్ టైము కందిలో బెట్టకు వస్తున్న టైంలో కొద్దిగా వర్షాలు పడటం వల్ల సేవ్ అయ్యారు. అలా బెట్ట టైంలో కూడా ఈ రెయిన్ గన్స్ వాడటం వల్ల ఏంటంటే ఆయన క్రిటికల్ పీరియడ్లో వర్షం ఇవ్వడం వల్ల, నీటిని అతను చేయడం వల్ల ఈ ఈల్డింగ్ కూడా చాలా పెరుగుతుందండి. జనరల్గా ఇప్పుడు 5 to 6 quintals వస్తుంది అనుకుంటున్నాము కంది, కానీ ఈయనకి 10 క్వింటాల్స్ దాకా వచ్చే అవకాశం ఉంది ఎకరాలో. కాబట్టి మనం వాటర్ని కూడా ఇన్ టైంలో సప్లై చేసేదానికి రెయిన్ గన్స్ ఉండడం వల్ల మనకి వాటర్ సోర్స్ ఉంటే ఎక్కువ ఈల్డ్ తీసుకోవడానికి దాని ద్వారా డబుల్ డిజిట్ గ్రోత్ కూడా మనం ఎక్కువ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రెయిన్ గన్స్ కూడా ఏంటంటే ఒక 1.5 అవర్లో ఒక 1 ఏకరు ఒక 5 mm రెయిన్ఫాల్ వచ్చే అంతలా తడుస్తుంది. మేము కూడా చూసాము. అలా ఉండడం వల్ల ఏంటంటే మనం బెట్ట అనేది మెయిన్ ప్రాబ్లం ప్రకాశం డిస్ట్రిక్ట్లో బెట్టకు వస్తున్నాయి ఇప్పుడు శనగ అన్ని క్రాప్స్ కూడాను. ఇది డిపార్ట్మెంటు రైతులకి రిజిస్ట్రేషన్ చేస్తే APMIP ద్వారా 90% సబ్సిడీలో 5 ఏకర్స్ లోపు రైతులకు కూడా వీటిని సప్లై చేస్తున్నాం. 3500 అలాగే రెయిన్ గన్ వచ్చేస్తుంది. దాంతోపాటు ఈ పైపులు అవి కూడా 3500లోనే వస్తాయండి ఆ సెట్టు. అది కూడా ఎక్కువ రైతులకి రెయిన్ గన్స్ వల్ల ఉపయోగం ఉంది కాబట్టి కస్టమ్ హైరింగ్ బేసిస్ కూడా రెయిన్ గన్స్ ఇచ్చారు వ్యవసాయ శాఖ ద్వారా ప్రకాశం జిల్లాలో. మనకి అవసరం లేదని మేము అడగలేదు. కొంతమంది ఇలా ఇంట్రెస్ట్ ఉన్న భాస్కర్ రెడ్డి గారు లాంటి రైతులు ఆల్రెడీ తెచ్చుకొని వీటిని వాడుతున్నారు. కాబట్టి ఎక్కువ మంది రైతులకి రెయిన్ గన్స్ తీసుకునే అవకాశం కూడా ఉంది. మరి కంది వెరైటీ కూడా మేము ఎక్కువ మంది రైతులకి ఇచ్చి, ఆయన అమ్మేయకుండా మార్కెట్లో ఎక్కువ మంది రైతులకి ఇచ్చి దీన్ని ప్రమోట్ చేయాలని కూడా అనుకుంటున్నాము. 4130 LRG 4130 వెరైటీస్కి ఇది ఆల్టర్నేటివ్ అవుతుంది ఫ్యూచర్లో. కాబట్టి 52 వెరైటీ చాలా మంచిది, విల్ట్ రెసిస్టెంట్, ఒకేసారి ఫ్లవరింగ్, డ్యూరేషన్ కూడా 15 డేస్ తక్కువ కాబట్టి ఇది రైతులకు ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుందండి. సామాన్య పద్ధతుల విషయానికి వస్తే దీనికి మెయిన్ ప్రాబ్లము పల్సెస్లో వీటిలో విల్ట్ వస్తుంది, కానీ ఇది విల్ట్ రెసిస్టెంట్, విల్ట్ ప్రాబ్లం లేదు. ఇంకోటి ఏంటంటే గూడు పురుగు ఒకటి వస్తూ ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మన భాస్కర్ రెడ్డి గారు వీళ్ళు నాకు తెలిసి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తారు. ఈ వేప నూనె వీటిని స్ప్రే చేస్తుంటారు ఫస్ట్ నుండి కూడా. కాబట్టి గూడు పురుగు నివారణ కూడా మొదటి నుండి కూడా నీము ఎక్స్ట్రాక్ట్స్ స్ప్రే చేయటం వల్ల ఆయన ఆ ప్రాబ్లం నుంచి కూడా ఫేస్ చేయలేదు. కాబట్టి పీపీ కెమికల్స్ వాడడం అనేది చాలా తక్కువ. నీమ్ బేస్డ్తోనే దాదాపు ఈ గూడు పురుగు దాన్ని కూడా కంట్రోల్ చేసుకోగలిగారు. కాబట్టి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ కూడా ఆయనకి తక్కువ. ఈల్డ్ చూసుకుంటే కూడా ఒక 1 క్వింటా వచ్చి 6,000 అలా ఉంది కాబట్టి 9,000 ఉంది. దాని ప్రకారం 10 క్వింటాల్స్ వచ్చినా కూడా ఆయన కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తక్కువ కాబట్టి కాస్ట్ బెనిఫిట్ రేషియో చూసుకున్నా కూడా ఫార్మర్కి ఉపయోగకరంగా ఉంటుందండి.